అన్ని రకాల వస్త్రాలు కూడా అమ్మకం వెల్కమ్ టు మీడియా సో ఇది సీజన్ దగ్గు జలుబు జ్వరాలనేవి వేధిస్తూ ఉన్నాయి కఫానికి సంబంధించిన ఇష్యూస్ ని తగ్గించుకోవడానికి హోమ్ రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయి సో ఈ దగ్గుని పూర్తి స్థాయిలో తగ్గించుకోవాలంటే సో ఇంట్లో దొరికే పదార్థాలతోనే ఒక చక్కటి సిరప్ని తయారు చేసుకోవచ్చు మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి తయారీ విధానం ఏంటి వివరాలు తెలుసుకుందాం తో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు మ్యామ్ నమస్తే అండి నమస్తే మ్యామ్ మ్యామ్ సీజన్ ఇది ఫ్లూ సీజన్ దగ్గు జలుబు జ్వరాలు అయితే అసలు గా కనిపిస్తూ ఉన్నాయి కఫం అనేది పట్టేస్తుంది దగ్గు వేధిస్తుంది నైంటీ డేస్ కూడా దగ్గు తగ్గట్లేదు మొండి దగ్గు ఉందని చెప్తూ ఉన్నారు అయితే జనరల్గా ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు వేదిక న్యూట్రిషన్ కూడా చదువుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఈ యోగిక్ డైట్లు ఇలాంటివి చెప్తూ ఉంటారా హోమ్ రెమెడీస్ అయితే చాలా చక్కగా పనిచేస్తాయని చెప్తూ ఉంటారు సో అయితే ఈ దగ్గుకి ఈ కఫం పూర్తిగా తగ్గడానికి ఊపిరితిత్తులు క్లియర్ అవ్వడానికి ఒక సిరప్ అన్నారు అది ఏంటి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి నువ్వు కరెక్ట్గా చెప్పావు సిరప్ అని చెప్పేసి ఎందుకంటే మన ఆ పదార్థాలన్నీ కలిపిన తర్వాత దాని నుంచి వచ్చిన సిరపే తీసుకుంటాం ఇది ఇట్స్ నాట్ ఏ రెమెడీ లేకపోతే చిట్కా అట్లా కాదు ప్రాపర్ మెడిసిన్ సో మెడిసిన్ కన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అందరు తీసుకోవచ్చు అంటే చిన్నపిల్లల వాళ్ళ కాడి నుంచి పెద్ద వాళ్ళ వరకు ముక్కు కారుతూ ఉంటుంది లేకపోతే ఆ లోపల కొంతమందికి ఆ కఫా లోపల ఉండిపోయి విపరీతమైన జలుబు పట్టేసినట్టు ఉంటుంది అది బయటికి రాదు తర్వాత కాఫ్ కంటిన్యూస్గా నిద్రపోని దగ్గుతూనే ఉంటారు తగ్గి తగ్గి చెస్ట్ నొప్పి వచ్చేస్తుందని కంప్లైంట్ చేస్తూ ఉంటారు సో వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది దీనికి కావాల్సింది మనకి ముఖ్యంగా నాలుగు ఒకటి అల్లం ఒక ఉల్లిపాయ వెల్లుల్లి ఆ వెల్లుల్లిపాయ మొత్తం అవసరం లేదు మనకి జస్ట్ కొంచెం చేస్తున్నాం కాబట్టి రెండు మూడు వేసుకుంటాం అంతే ఎక్కువ అవసరం లేదు ఇట్లా రెండు రెబ్బలు ఇది సరిపోతుంది మనకి తేనె ఈ నాలుగు దాంతో చాలా బాగా తగ్గించుకోవచ్చు ఈవెన్ ఆస్తమా ఉన్నప్పుడు కూడా ఆస్తమా వచ్చేదానికి కూడా ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం అల్లం తీసుకుందాం ఒక వన్ ఇంచ్ ఉంది అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం చాలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే ఎందుకంటే మేము మనం ఒకదానికోటి లేయర్ లాగా వేస్తాం చాలా చిన్న చిన్న ముక్కలు ఇట్లా ఓకే ఇవి పక్కన పెట్టుకుందాం తర్వాత ఏం చేద్దామంటే రెండు వెల్లు వెల్లుల్లిపై ఎందుకంటే ఘాటుగా ఉంటుంది నాకు ఎక్కువ ఘాటుగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఒక్కటే వేసుకోవచ్చు కానీ మనం చేసే ఈ మెజర్మెంట్కి రెండు రెండు వెల్లుల్లిపై రెబ్బలు సో వెల్లుల్లిపాయ అనగానే అల్లం కూడా యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఫంగల్ గుణాలు చాలానే ఉంటాయి అవును మనకి జింజర్లో అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది సో ఇవి మనం రెండు వెల్లుల్లిపాయ ముక్కలు కోసుకున్నాయి ఇప్పుడు మనం ఉల్లిపాయ ఒకటి తీసుకున్న ఇట్లా పొలిచి ఉల్లిపాయ ఇటు ఇటు కట్ చేసేసాం కదా దీన్ని మనం దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలు మనం మామూలుగా కూరలకు కోసుకుంటారు కదా సేమ్ అంతే చిన్న చిన్న ముక్కలకి ఒక ఉల్లిపాయ కంప్లీట్గా పడుతుంది మనకి సో ఇలా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ ఉల్లిపాయ వన్ ఇంచ్ అల్ల ముక్కలు చిన్న చిన్నగా తరిగినవి అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వెల్లుల్లిపాయలు కాదు రెండు రేఖలు అంటాం కదా రెండు ఇవి ఇలా సన్నగా కట్ చేసుకున్నాం ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇట్లా గ్లాస్ దాంట్లోనే వేసుకోవాలి స్టీల్ దాంట్లోనూ అట్లా వేరే దాంట్లో ఒక గ్లాస్ జార్ కానీ మూత ఉన్న దాంట్లో చక్కగా ఫస్ట్ ఏం చేయాలంటే ఇట్లా ఒక లేయర్ ఉల్లిపాయ వేసేసుకోవాలి ఓకే తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి తర్వాత మనం వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఓకే ఇప్పుడు కొంచెం తేనె ఇట్లా తేనె ఓకే మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు ఇది ఒక లేయర్ ఇప్పుడు తర్వాత మళ్ళీ అల్ల ముక్కలు మళ్ళీ నెక్స్ట్ ఇవి వెల్లుల్లిపాయ తర్వాత మళ్ళీ ఒక స్పూన్ చిన్న స్పూన్ తేనె మళ్ళీ వెల్లుల్లిపాయ మళ్ళీ ఉల్లిపాయలు ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది ఎప్పటి నుంచో చాలామంది ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతారు ఊపిరాడక పిల్లి కూతులు నక్క కూతురు వాళ్ళు పడుకుంటే నిద్రపోని నిద్రపోనివ్వ సో మళ్ళీ మనం కొంచెం వెల్లెళ్ళిపోయి తర్వాత మళ్ళీ మంది మంచి తేనె తేనె కూడా మంచి తేనె తీసుకోండి ఇంకా ఉన్నవి మనకు లాస్ట్ లేయర్వి మొత్తం ఉన్న ముక్కలన్నీ వేసేసుకోవాలి ఈ ఒక ఉల్లిపాయకి నేను చెప్పిన మెజర్మెంట్సే సరిపోతాయి ప్రతి లేయర్కి ఒక టీ స్పూను మనం వేస్తాం ఇంకా ఇది లాస్ట్ కదా మొత్తం ఇట్లా లేయర్స్ లేయర్స్ ఇస్తాం ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనం దీన్ని కదిలించకుండా ఈ గ్లాస్ని చక్కగా ఒక పక్కన పెట్టేసేయాలి దీన్ని కవర్ చేసేసి మూతను కదిలించవద్దు మీరు దీన్ని కదిలించకుండా సపోజ్ నైటే కూడా చేసి పెట్టేసుకోవచ్చు ఒక త్రీ అవర్స్ దీన్ని కదిలించద్దు దీన్ని ఇలానే ఉంచేస్తే ఏమవుతుంది అంటే ఇదంతా ఒక లిక్విడ్ లాగా వస్తుంది మీకు ఈ ముక్కలు అందులోనే ఉంటాయి కానీ లిక్విడ్ వస్తుంది అన్నమాట ఆ లిక్విడే మనం యూజ్ చేస్తాం ఈ ముక్కలనేవి మనం ఏం తినము ఆ ముక్కలు అలానే ఉంటాయి ఏదైతే అదంతా వాటర్ ఈ ఉల్లిపాయలో ఉన్న రసం ఈ తేనె ఆ అల్లంలో ఉన్నది తర్వాత ఆ వెల్లుల్లిపాయలో ఉన్నది అంతా కూడా మంచిగా దీన్ని మనం కదిలించుకుంటే అలా పెట్టేసేయాలి ఒక త్రీ అవర్స్ పెట్టేస్తే ఆ లిక్విడ్ వస్తుంది మంచిగా అప్పుడు దాన్ని త్రీ మూడు గంటల తర్వాత దాన్ని కొంచెం ఇట్లా ఇట్లా అని ఒక స్పూన్ అంటే ఆ లిక్విడ్ వచ్చిన లిక్విడ్ని ఇలా స్పూన్తో తీసుకుని తాగాలి ఓకే ఈ ముక్కల్ని ఏం తినదు ఇది మీకు పాడవకుండా ఖచ్చితంగా రెండు మూడు రోజులు ఉంటుంది ఒకవేళ ఎవరైనా ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు కానీ ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే తాగకూడదు మళ్ళీ మన రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మాత్రమే సిరప్ తాగాలి మీరు ఎప్పటికప్పుడు ఇది ఫ్రెష్గా చేసుకోవచ్చు ఇదేం పెద్ద పనేం కాదు కదా అప్పటికే ఇది ఫామ్ అవుతున్నట్లు అనిపిస్తుంది కొంచెం ఇంకొక మీకు టూ అవర్ త్రీ అవర్స్ అయితే త్రీ అవర్స్కి మీకు మంచి లిక్విడ్ వచ్చేస్తుంది ఇది ఏమీ లేదు మీరు చక్కగా రాత్రి పడుకునేటప్పుడు ఒక రెండు స్పూన్లు పొద్దున్న లేవగానే రెండు స్పూన్లు మధ్యాహ్నం భోజనానికి అరగంట ముందు రెండు స్పూన్లు ఇలా తాగి పడుకుంటే నైట్ బాగా దగ్గొచ్చి మీకు అసలు నిద్రపోలేకపోతున్నారు మధ్యలో మెలకు వచ్చేసింది అనుకోండి లేచి మళ్ళీ ఆ లిక్విడ్ని రెండు స్పూన్లు తీసుకుంటే టీ స్పూన్తో తీసుకుంటే మీకు రిలీఫ్ వస్తుంది పడుకుంటారు పిల్లలకి కూడా ఇది మంచిదే పిల్లలకి కాకపోతే ఏంటంటే ఎక్కువ రెండు స్పూన్లు ఇవ్వకండి చిన్నపిల్లలైతే ఒక స్పూన్ ఇవ్వండి పెద్దవాళ్ళు అయితే రెండు స్పూన్లు తీసుకోండి అది సివియరిటీని బట్టి బాగా ఎక్కువ ఉందనుకోండి ఇంకొకసారి ఎక్కువ తీసుకోవచ్చు ఇందులో మీకు ఏమి నష్టమేమి లేదు ఇవి మాత్రం ఈ ముక్కలు నమలడం తినడం మంచిది కదా అని అట్లా చేయకండి ఆ జ్యూస్ మాత్రమే ఆ సిరప్ మాత్రమే మీరు తీసుకోవాలి యాక్చువల్ ఇది ఎక్సలెంట్ కాఫ్కి కోల్డ్కి ఆస్తమా ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఇది చాలా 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 పాత రెసిపీ ఏన్షియంట్ రెసిపీ అయితే ఎస్ చాలా మంది అంటే నా దగ్గర వచ్చిన స్టూడెంట్స్కి నేను ఇదే చెప్తా ఉంటాను చాలామంది ఆస్తమా ఉన్న వాళ్ళకి ఊరికే కోల్డ్ వస్తుందండి బాగా తరచూ పిల్లలు కూడా అస్తమాను కోల్డ్ అంటాడు ఇట్లాంటి వాళ్ళకన్నా చెప్తా ఉంటాను చాలామంది నన్ను ఏమంటారంటే మేము ఆనియన్ తినవండి గార్లిక్ తినము మరి ఇది ఎలా తీసుకోవాలి అని అంటారు ఇది మెడిసిన్ అండి ఇది మీరు ఈ ఉల్లిపాయలు ఏమి నవలాల్సిన అవసరం లేదు దాని నుంచి వచ్చే జ్యూస్ అందులో కలుస్తుంది కాబట్టి మనకి ఏం వచ్చే నష్టమైతే ఏమీ లేదు ఇది ఒక మెడిసిన్లా తయారవుతుంది అందరూ కూడా తీసుకోవచ్చు ఇది ఎస్ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు మీకు వేడి చేయడము లేకపోతే ఇంకా అట్లాంటిది ఏమీ ఉండదు పరిగడుపుని తీసుకోవాలి అట్లా టైమింగ్స్ ఏమైనా ఉంటాయి అదే ప్రొద్దునే మనం లేచిన తర్వాత కొంచెం వాటర్ అది తాగుతాం కదా తర్వాత రెండు స్పూన్లే తీసుకోవాలి అలాగే మధ్యాహ్నం భోజనం ఇంకొక అరగంట ముందు మళ్ళీ రెండు స్పూన్లు రాత్రి మళ్ళీ రెండు స్పూన్లు భోజనం అయిన తర్వాత అయినా పడుకునే ముందు తీసుకోవచ్చు ఎక్కువ ఉంటే మూడు పూట్ల కొంచెం ఉందనుకోండి ఇప్పుడు సాయంకాలం తీసుకుంటే సరిపోతుంది ఓకే మనకి సివియరిటీ తగ్గుతున్న కొద్ది ఇది తీసుకునే డోసెస్ కూడా తగ్గుతూ వస్తుంది ఒకవేళ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ డోసెస్ మనం పెంచుకుంటూ వెళ్తాం ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు సో నిజంగా ఇప్పుడే ఫామ్ అవుతుంది ఆ లిక్విడ్ అనేది సో వన్ ఆర్ టూ అవర్స్ అయితే కనుక ఎక్కువ క్వాంటిటీ అనేది వస్తుంది సో మనం రేపు పొద్దున తీసుకోవాలి అంటే నైట్ ప్రి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మంచిది వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మార్నింగ్ కూడా ప్రిపేర్ చేసిస్తే మీకు ఈవినింగ్ మధ్యాహ్నానికి ఆఫ్టర్నూన్ కల్లా మీకు లిక్విడ్ అయిపోతుంది అంతా లిక్విడ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు ఇదొక రెమెడీ కాదు ఇదొక మెడిసిన్ ఏ అని చెప్పారు సో ఆస్తమా ఉన్న వాళ్ళకి ఊపిరాడనట్లు ఫీలింగ్ ఉన్న వాళ్ళకి దగ్గు జలుబు వేధిస్తున్న వాళ్ళకి ఇది చాలా చక్కటి మెడిసిన్ లాగా పనిచేస్తుంది సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఎటువంటి కెమికల్ బేస్డ్ అలాంటివి లేవు ఇంట్లో దొరికేవే సో సపరేట్గా కొని తెచ్చుకోవాల్సిన పని లేదు హనీ అంటే హనీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి అంటే ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి సో దీనిలో వాడిన అన్నీ కూడా ఇమ్యూన్ బూస్టర్గా కూడా పనిచేస్తాయి రెసిస్టెన్స్ పవర్ పగురుతుంది ఊరికి తరచూ జలుబు చేసే వాళ్ళకి తరచూ తుమ్ములు వచ్చే వాళ్ళకి అలర్జీస్ ఉన్న వాళ్ళకి ఆస్తమా ఉన్న వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ రెసిపీ ఈ సిరప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఎస్ ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు సో ఇలాంటిది ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు తగ్గుమందులు అలాంటివి అన్నీ కూడా తీసుకొని ఆ డ్రౌజీ ఫీలింగ్ అన్న ఇదైతే చాలా చక్కగా పనిచేస్తుంది పూర్తి స్థాయిలో కూడా తగ్గిపోతుంది జ దగ్గు జలుబు ఏదైనా ఉంటే కనుక చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ అందరూ కూడా దీన్ని వాడుకోవాలని కోరుకున్నాం ధన్యవాదాలు